వరములనిచ్చే వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ. వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణుమంటూ వేడుదమమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణుమంటూ వేడుదమమ్మ. సందడి చేసే శ్రావణమాసం సంబరమొచ్చే నీ శుక్రవారం. భక్తి మేర మా పరివారం పసుపు కుంకుమ పూజల వ్రతము. వరములనిచ్చే వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణుమంటూ వేడుదమమ్మ. ప్రభాత సంధ్యా వేళల్లో పక్షుల కిలకిల రావల్లో పారిజాత విరిజల్లుల్లో ప్రథమ పూజ ప్రారంభంలో పుత్తడి బొమ్మగా పుత్తడి బొమ్మగా తీర్చెదమమ్మ పుణ్యముల సగును శ్రీదేవమ్మ. పుత్తడి బొమ్మగా తీర్చెదమమ్మ పుణ్యముల సగును శ్రీదేవమ్మ. వరములనిచ్చే వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణుమంటూ వేడుదమమ్మ.